Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజుటి మన వీడియోలో ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారా? అలాగే ఎప్పుడూ ఇంట్లో ఏదో ఒక సమస్యతో ఇబ్బంది పడుతున్నారా? అయితే మంగళవారం, శుక్రవారం పాటించవలసిన నియమాల గురించి తెలుసుకోవాల్సిందే. ఆ నియమాలేమిటో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. ఆదాయం పెరుగుతున్నా కానీ అప్పులు చేయాల్సిన పరిస్థితి ఎదురవుతుందా? ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారా? ఈ సమస్యల నుంచి బయటపడాలి అనుకునే వారి కోసం కొన్ని సూచనలు సూచిస్తున్నారు జ్యోతిష్య శాస్త్ర నిపుణులు. అవేంటంటే, మంగళవారం నియమం. ఎవరిని కదిలించినా సంతోషంగా ఉన్నాం అనే కన్నా ఏదో ఉన్నాంలే అనే సమాధానమే ఎక్కువ మంది నుంచి వినిపిస్తూ ఉంటుంది. ఆ భారం దించుకునేందుకు ఆధ్యాత్మికవేత్తలు, జ్యోతిష్య శాస్త్ర నిపుణులు సూచించిన నియమాలలో మొదటిది మంగళవార నియమం. మంగళవారం ఏ పని చేసినా మళ్ళీ తిరిగి చేస్తారని చెబుతారు. చాలామందికి ఈ నమ్మకం ఉంది కూడా. అందుకే మీకు అప్పులేమైనా ఉంటే మంగళవారం రోజు ఎంతో కొంత తీర్చాలని సూచిస్తున్నారు. ఒక మంగళవారం అప్పు తీరిస్తే త్వరలోనే అప్పుల ఊబి నుంచి బయటపడతారని చెబుతున్నారు. ఒక మంగళవారం అప్పులు తీర్చేస్తే ఆ తరువాత ఏదో ఒక రకంగా మీ చేతికి డబ్బు చేరుతుందట. మీరు ఊహించినంత త్వరగా అప్పులు తీర్చేయగలుగుతారు. ఇది కేవలం మంగళవారానికి మాత్రమే ప్రత్యేకత అని చెబుతున్నారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. ఈ సెంటిమెంట్ కొత్తగా మొదలైందేమీ కాదు, పూర్వకాలం నుంచి కొనసాగుతుందట. ప్రతి మంగళవారం ఎంతో కొంత అప్పు తీర్చుకుంటూ వెళ్తే క్రమంగా అప్పులు ఐస్ క్రీంలా కరిగిపోతాయట. అయితే మంగళవారం అప్పులు తీర్చండి, కానీ ఎవ్వరికీ అప్పులు ఇవ్వకండి. శుక్రవార నియమం. శుక్రవారం అంటే శ్రీ మహాలక్ష్మికి అంకితం చేసిన రోజుగా భావిస్తారు. అందుకే శుక్రవారం రోజు తలకు సాధారణ స్నానం చేయవచ్చు, కానీ తలంటు పోసుకోరాదు. ముఖ్యంగా స్త్రీలు శుక్రవారం రోజు తల రుద్దుకోకూడదు. ప్రతి శుక్రవారం ముఖానికి పసుపు రాసుకోవటం వల్ల సౌభాగ్యం సిద్ధిస్తుందని, లక్ష్మీ కటాక్షం ఉంటుందని చెబుతారు. చేతికి బంగారు గాజులు లేదంటే మట్టి గాజులు వేసుకోవాలి, కానీ ప్లాస్టిక్ గాజులు వేసుకోరాదని సూచిస్తున్నారు జ్యోతిష్యశాస్త్ర పండితులు. ముఖ్యంగా వివాహితులు ఈ నియమాలు పాటించాలని సూచిస్తున్నారు. జుట్టు విరగబోసుకొని తిరగకూడదు. జుట్టు విరబోసుకొని తిరగటం అంటే ఆ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీని ఆహ్వానించటమే. అందుకే ఎప్పుడూ జుట్టు విరబోసుకొని తిరగకూడదని పెద్దలు చెబుతూ ఉంటారు.
ముఖ్యంగా శుక్రవారం రోజు జుట్టు విరబోసుకోవటం, పేలు చూసుకోవటం అంటే ఆ ఇంట్లోకి జ్యేష్ఠాదేవిని ఆహ్వానిస్తున్నట్లే, లక్ష్మీదేవిని సాగనంపుతున్నట్లే. శుక్రవారం రోజు ఇవి ఇవ్వకండి. పాలు, పెరుగు, చింతపండు, ఉప్పు వీటిని లక్ష్మీదేవికి చిహ్నాలుగా భావిస్తారు. అందుకే శుక్రవారం రోజు వీటిని ఎవ్వరికీ ఇవ్వకూడదు అని చెబుతారు. అబద్ధాలు చెప్పవద్దు. గృహిణి లక్ష్మీదేవితో సమానం, అందుకే గృహలక్ష్మి అంటారు. ఇంటికి మంచి జరగాలని కోరుకోవాలి కానీ అశుభం పలకకూడదు, అబద్ధాలు చెప్పకూడదు. ఇంటిని పరిశుభ్రంగా ఉంచినప్పుడే ఆ ఇంట్లో సిరి సంపదలు వెల్లువిరుస్తాయి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.